హలో నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు హెచ్ఆర్ శివరాము. నేను employee of BHEL, ex general secretary నేను.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
సార్, ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ అనేది అకాల మరణం వల్ల ఒక అవకాశం వచ్చింది. కాంగ్రెస్ హైకమాండ్ ఈ నవీన్ యాదవ్ని గుర్తించి అతను చేసిన సేవలు గతంలో 2 సార్లు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో నిలబడి మార్జిన్ ఓట్లతో వెళ్ళిపోయాడు. కాబట్టి ఇక్కడ ప్రజలు మార్పు కావాలనుకుంటున్నారు. మార్పు అనేదే ముఖ్యం. అందుకనే నవీన్ యాదవ్కి ఓటేయమని ప్రతి ఒక్కరూ ప్రాధేయపడుతున్నారు. చిన్న యువకుడు, విద్యావంతుడు, తర్వాత కూడా అతను చాలా ఎన్జిఓస్ కార్యక్రమాలు చేశారు. ఇక్కడ గత 2 నెలల బ్యాకు శ్రీమంతాలు, అన్నప్రసాదాలు, తర్వాత నేను ఎన్జిఓ ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తాడు.
కానీ నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చినప్పటి నుండి ఒక రౌడీకి గూండాకి టికెట్ ఇచ్చారు. ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నా కానీ ఒక రౌడీ షీటర్గా వచ్చారు వాళ్ళు అంటున్నారు. దానికి మీరు ఏమని స్పందిస్తారు?
సార్, వాళ్ళు రౌడీ షీటర్స్ కాదు. ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు మాంజా ఏడుస్తుంటే చాన్మార్లు ఉరుతుంటారు, పిచ్చోళ్ళు ఎక్కడ ఉంటారంటే ఎర్రగడ్డలు ఉంటారు అంటారు. కానీ అట్లాంటిది లేదు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కాదు. ఆ కుర్రోడు మంచి, మన నవీన్ యాదవ్ మంచి ఎడ్యుకేటెడ్ అండ్ is the మన ఇంజనీరు. చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకుని ఇక్కడే పుట్టాడు. కాబట్టి లోకల్లో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా అతను చాలా సాల్వ్ చేశాడు. ముఖ్యంగా చెప్పాలంటే స్లమ్లో అతనికి మంచి పేరుంది. జూబ్లీహిల్స్ టికెట్ ఇచ్చినందుకు మా యొక్క పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చినందుకు అందరూ హర్షం వ్యక్తం చేస్తూ అతనే కోరుకుంటున్నారు, అతను రావాలని కోరుకుంటున్నారు, మారాలని కోరుకుంటున్నారు. నవీన్ యాదవ్ని గెలిపించమని ప్రతి ఒక్కరు ప్రాధేయపడుతున్నారు.
Okay, thank you sir.
Thank you మా.